అందరికీ నమస్కారము. అగ్రిమెంట్ పెళ్లి ఇరవయవ భాగము. మీతో కలిసి మాట్లాడాలి. మిమ్మల్ని కలిసే అవకాశం ఇస్తే మేము రేపు ఉదయం మీ ఇంటికి వస్తాము. మీ భార్య అనగా గురించి కూడా మాకు తెలుసు అని ఉంటుంది. ప్రేమ్ ఒకసారి డ్రౌన్ వైపు చూస్తూ ఎవరూ చూడకుండా తన చేతిని చిన్నగా పైకి లేపి ఓకే అని అంటాడు. ప్రేమ్ని చూస్తున్న ఇద్దరు నవ్వుతూ మన ప్లాన్ సక్సెస్ అయ్యింది, ఇంకా వాడి అంతు చూడటం ఒకటే మిగిలి ఉంది అని అనుకుంటూ వాళ్ళ బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతారు. ఆలోచనలో ఉన్న వాసుదేవ్కి తన మనుషుల నుండి ఫోన్ రావటంతో వెంటనే బయటికి వెళ్ళిపోతాడు. అది గమనించిన ప్రేమ్ మనసులో ఏంటి వీడు ఫోన్ మాట్లాడి ఇంత కంగారుగా వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటాడు. టైం అవుతుంది గనుక కేక్ కటింగ్ మొదలు పెడదామని అంటాడు రాహుల్. ప్రేమ్ ఫ్యామిలీ అంతా స్టేజ్ మీదకి వెళ్ళగా అక్కడ రాణి అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తి చేస్తుంది. కేక్ కటింగ్ అవ్వగా కొంతమంది భోజనాలు చేయగా మరి కొంతమంది డ్రింక్ చేస్తూ ప్రేమ్ అనగాలను చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అనగా ప్రేమ్ చేతిని పట్టుకొని, శ్రీవారు మీరు నాకు ఏదో గిఫ్ట్ ఇస్తాను అన్నారు, ఏంటి అది అని అంటుంది. ప్రేమ్ నవ్వుతూ పది నిమిషాలు వెయిట్ చేయి బంగారం, మీ రామ్ అన్నయ్య తీసుకొని వస్తాడు అని అంటాడు. అప్పుడే రామ్ కార్ లోపలికి రావటంతో ప్రేమ్ రాహుల్ ఇద్దరు కారు దగ్గరికి వెళ్తారు. రామ్ కార్ దిగి ప్రేమ్ రాహుల్ని హగ్ చేసుకొని ఎన్ని రోజులైందిరా మళ్ళీ మనం కలిసి అని అంటాడు. అవును మామ, ఇంతకు మా చెల్లి ఎక్కడో నువ్వు ఒక్కడవే ఉన్నావు అంటాడు రాహుల్. ప్రేమ్ నవ్వుతూ అదుగోరా, నువ్వు వస్తే తనకి గిఫ్ట్ వస్తుందని చెప్పాను, నీకోసం చూస్తుంది. అవునా సరే రే రాహుల్, మా మరదల నంబర్ ఇవ్వరా, చిన్న పని ఉంది అని అంటాడు. రామ్ మాటలకు ప్రేమ్ రాహుల్ షాక్ అయ్యి అలానే ఉండిపోతారు. చిల్ మామ, నేనేమి తనను ఆడుకోను, జస్ట్ చిన్న పని ఉంది అంతే అని అంటాడు రామ్. ప్రేమ్ తేరుకొని రామ్ ఏదో అల్లరి పని చేస్తున్నాడు అని అర్థమయ్యి నవ్వుకుంటాడు. రాహుల్ రామ్ని చూస్తూ రేయ్ వద్దురా, నువ్వేమైనా తిక్క తిక్కగా వాగావనుకో అది అసలే శివంగిరా, దాని విశ్వరూపం చూపిస్తుందని అంటాడు. రామ్ నవ్వుతూ అది నేను చూసుకుంటాను కానీ నువ్వు నంబర్ ఇవ్వు బే. చేసేది ఏమీ లేక రాహుల్ నంబర్ ఇస్తాడు. రామ్ నవ్వుతూ రాణికి ఫోన్ చేస్తాడు. రాగిణితో బిజీగా ఉన్న రాణి తన ఫోన్ మోగటంతో ఎవరా అని చూడగా స్క్రీన్ మీద పేరు కాకుండా నంబర్ రావటంతో లిఫ్ట్ చేస్తుంది. రాణి ఫోన్ లిఫ్ట్ చేయడంతో రామ్ నవ్వుతూ హాయ్ మర్దల్, నేను రామ్ని, ఒకసారి వెనక్కి చూడు కనిపిస్తాను అని అంటాడు. రామ్ మాటలకు రాణి కోపంగా ఎవడ్రా నువ్వు ఫోన్ చేసి మరదలు అని అంటున్నావు, బలిసిందా అని నోటికి వచ్చిన తిట్లు తిడుతుంది. రామ్ అవేమీ పట్టించుకోకుండా పాప కూల్, మనం తర్వాత కూర్చొని తిట్టుకుందాం, కానీ ముందైతే నువ్వు వెళ్ళి అనగా కళ్ళు మూసి అలానే తీసుకొని మీ వెనక ఉన్న కారు దగ్గరికి తీసుకొనిరా అని అంటాడు. రాణి వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. కారు దగ్గర రామ్, ప్రేమ్, రాహుల్ ఉండటం చూసి వెంటనే ప్రేమ్ని చూస్తుంది. రాణి చూపులు అర్థమైన ప్రేమ్ నవ్వుతూ తీసుకొని రమ్మని సైగ చేస్తాడు. రాణి వెంటనే ఫోన్ కట్ చేసి అనగా దగ్గరకు వెళ్ళి వెనుక నుండి కళ్ళు మూస్తుంది. అనగా రాణి చేతులను పట్టుకొని ఏంటి రాణి నా కళ్ళు ఎందుకు మూసావు అని అంటుంది. రాణి నవ్వుతూ నాకు తెలీదు కానీ నువ్వేం మాట్లాడకుండా పదా అని అంటుంది. అనగా ఇంకేం మాట్లాడకుండా రాణితో కలిసి వెళుతుంది. రాహుల్ ఇంకా రామ్ కారులో ఉన్న సురేష్ని మెల్లగా చెరొక వైపు పట్టుకొని బయటకు తీసుకొని వస్తారు.
రామ్ కూడా సురేష్ కళ్ళు మూసి అనగా దగ్గరకు తీసుకొని వస్తాడు. అనగా సురేష్ని ఎదురుగా ఎదురెదురుగా ఉంచి రామ్ రాణి ఇద్దరిద్దరు ఒకేసారి వాళ్ళ చేతులని తీస్తారు. ఇద్దరికీ అలా కళ్ళ మీద ఉన్న చేతులు తీయటంతో సరిగ్గా చూడలేక కళ్ళు గట్టిగా మూసుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచి ఒకరిని ఒకరు చూసుకుంటారు. చాలా కాలం తర్వాత తండ్రిని చూసిన అనగా ఏడుస్తూ వెళ్ళి సురేష్ని హగ్ చేసుకొని గట్టిగా ఏడుస్తుంది. అనగా ఏడుపు విన్న రాగిణి కూడా వేణు కూడా శ్రీని తీసుకొని వస్తారు. రాగిణి అనగా చుట్టూ చేతులు వేసి ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటారు. ప్రేమ్ రాగిణి వెనక నుండి జరిపి అమ్మా అతను అనగా వాళ్ళ నాన్న, మా పెళ్ళికి ముందు చూసింది మళ్ళీ ఇప్పుడు చూస్తుంది అందుకే అని అంటాడు. రాగిణి ఇంకా ఏమీ మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న అందరూ కూడా వాళ్ళను చూస్తూ ఉంటారు. కొంతసేపటికి తేరుకొని సురేష్ అనగాని చూస్తూ చిట్టి తల్లి ఎలా ఉన్నావురా, నాకు ట్రీట్మెంట్ చేయించింది ఎవరు అని అంటారు. అనగాకి ఏం చెప్పాలో అర్థం కాక ప్రేమ్ని చూస్తూ ఉండగా రాగిణి వేణు ప్రేమ్ అనగాలను పక్క పక్కన పెట్టి చూడండి అన్నయ్య, వీడు నా కొడుకు ప్రేమ్ కుమార్, మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు తను మా ఇంటి మహాలక్ష్మి అని అంటారు. సురేష్కి అర్థమయ్యి అంటే నాకు ట్రీట్మెంట్ చేయించింది అని అంటూ అనగాని చూస్తూ ఉండగా అనగా ప్రేమ్ని చూస్తుంది. అనగా వాళ్ళ నాన్న చేతులు పట్టుకొని నాన్న నీకంత అర్థమైనట్టు చెప్తున్నాను కానీ ఇప్పుడు కాదు, నాకు రెండు రోజులు టైం ఇవ్వు, అప్పుడు జరిగిందంతా నీకు చెప్తాను అని అంటుంది. అప్పుడే శ్రీ అనగా కాళ్ళ చుట్టుకొని మమ్మీ మీ డాడీనా అంటే తాతయ్య అని అంటుంది తన ముద్దు ముద్దు మాటలతో. సురేష్ శ్రీని చూసి షాక్ అయ్యి అనగా ఈ పాప ఎవరు, ఈ పాప నిన్ను అమ్మ అంటుంది, ఈ పాప చూడటానికి అచ్చం అక్కలా ఉంది అని అంటాడు. అనగా నవ్వుతూ నాన్న తను ప్రేమ్ కూతురు, తన కోసం కూడా నీకు అంతా చెబుతాను, మీరు కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి అని అంటూ అనగా సురేష్ని రూమ్కి తీసుకొని వెళ్తుంది. సురేష్ మాటలకు ప్రేమ్ ఆలోచనలో పడతాడు. రాహుల్ ప్రేమ్ చుట్టూ చేతులు వేసి ఏంటి బావా అంతలా ఆలోచిస్తున్నావు అని అంటాడు. ప్రేమ్ నవ్వుతూ ఏమీ లేదురా, రేపు ఆఫీస్కి రామ్ని తీసుకొని వెళ్ళు, నాకు చిన్న పని ఉంది చూసుకొని వస్తాను అని అంటాడు. ప్రేమ్ అలా అనడంతో రాహుల్ ఏమీ మాట్లాడకుండా సరే అని అంటాడు. పార్టీ పూర్తి కావడంతో అందరూ వెళ్ళిపోగా ప్రేమ్ ఫ్యామిలీ అంతా కలిసి భోజనాలు పూర్తి చేసుకొని ఫ్రెష్ అయ్యి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రేమ్ ఆలోచిస్తూ ఎవరు అతను, అతనికి శ్రీ ఎలా తెలుసు, అనగా కూడా తెలుసు అన్నాడు, అంటే శ్రీకి అనగాకి ఏమైనా సంబంధం ఉందా అని ఆలోచిస్తూ అలానే బెడ్ మీద ఉండగా అనగా ప్రేమ్ పక్కన కూర్చొని ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు అని అంటుంది. అనగా మాటలకు ప్రేమ్ తేరుకొని తన పాకెట్లో ఉన్న లెటర్ తీసి అనగా చేతిలో పెడతాడు. అది చూసిన అనగాకి ఏం అర్థం కాక లెటర్లోని ప్రేమ్ని చూస్తూ ఉంటుంది. ప్రేమ్ అనగా చేతిని పట్టుకొని చదువు అని అంటాడు. లెటర్ తీసి చదివిన అనగాకి ఏం అర్థం కాక ప్రేమ్ని చూస్తూ ఏంటండి ఇది, నాకేం అర్థం కావటం లేదు, వాళ్ళకి నేను శ్రీ ఎలా తెలుసు అని అంటుంది. కంగారుగా అనగా ఫేస్ని రెండు చేతుల్లోకి పెట్టుకొని బంగారం నువ్వెందుకు అలా కంగారు పడుతున్నావు, ఇప్పుడు నేనేం అనలేదు కదా, అండ్ నీకు శ్రీకి ఏదో సంబంధం ఉందని నేను అనుకుంటున్నాను అని భయపడుతున్నావు అంతే కదా? నేను అలా ఏమీ అనుకోలేదు. కాకపోతే శ్రీలో కొన్ని అలవాట్లు నీకు కూడా ఉన్నాయి అని అంటాడు ప్రేమ్. అనగా తల కిందకు దించుకొని అవునండి, కానీ నాకు ఉన్న అలవాటు కూడా అక్కకి ఉంది అని అంటుంది. ప్రేమ్ ఏదో ఆలోచిస్తూ ఉంటే శ్రీ మీ అక్క కూతురా అని అంటాడు. ఏమో అండి నాకు తెలీదు. సరే వాళ్ళని కలవటానికి నేను రేపు వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో రా, అంతా తెలుసుకుందామని అంటాడు. అనగా కూడా సరే అంటుంది. సరే లేట్ అవుతుంది పడుకో, నాకు నిద్ర వస్తుంది అని అంటాడు. అనగా ప్రేమ్ని హక్ చేసుకొని అలానే తన గుండెల మీద తలపెట్టి పడుకుంటుంది. తెల్లవారుజామున నిద్రలేచిన అందరూ ఎవరి పనులు వాళ్ళు ఉండగా సురేష్ రూమ్ నుండి బయటకు వచ్చి వేణు కాళ్ళ దగ్గర కూర్చుని, చాలా సంతోషం అండి, నా కూతురికి అమ్మా నాన్న లేని లోటు మీరు తీరుస్తున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు అని అంటాడు. వేణు సురేష్ చేతులు పట్టుకొని అలా అనకండి బావగారు, మీ అమ్మాయి మా ఇంటి కోడలుగా రావటం మా అదృష్టం అని అంటూ సురేష్ని తన పక్కన కూర్చోపెట్టుకొని మాటల్లో పడిపోతారు. అందరూ ఎవరి పనులు వాళ్ళు పూర్తి చేసుకొని వచ్చి హాల్లో కూర్చోగా అనగా అందరికీ కాఫీ తీసుకొని వస్తుంది. శ్రీ కూడా అక్కడ ఉండటంతో శ్రీకి మిల్క్ ఇస్తుంది. రూమ్ నుండి బయటకు వచ్చిన దగ్గర నుండి శ్రీని చూస్తూ ఉన్న సురేష్ అనఘకి శ్రీ మిల్క్ ఇవ్వటంతో శ్రీ తాగుతున్న విధానాన్ని చూసి అలానే చూస్తూ ఉండిపోతాడు. వెంటనే తేరుకొని అనగా పాప అచ్చం అక్కలాగానే తాగుతుంది కదా అని అంటాడు. అనగా నవ్వుతూ అవును నాన్న అని అంటూ నవ్వుతూ వంటగదిలోకి వెళ్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్ రాగిణిని చూస్తమ్మా ఈరోజు చిన్న పని మీద నేను అనగా బయటికి వెళ్తున్నాను అని అంటాడు. రాగిణి నవ్వుతూ సరే నాన్న అంటారు. రాహుల్ నువ్వు రామ్ ఈరోజు ఆఫీస్కి వెళ్ళండి, రాణిని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి అని అంటాడు. రాహుల్ రామ్ సరే అని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతారు. వేణు కూడా ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళగా రాగిణి శ్రీని స్కూల్కి రెడీ చేయడానికి తీసుకొని వెళ్తుంది. ప్రేమ్ అనగా కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళగా సురేష్ ఒక్కరే హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటారు. అందరూ ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి బయటకు రాగా వేణు తన ఆఫీస్కి వెళ్ళగా రాణి రాహుల్ రామ్ ముగ్గురు ఆఫీస్కు వెళ్ళిపోతారు. ప్రేమ్ శ్రీని తీసుకొని కార్ దగ్గరకు రాగా సురేష్ బయటకు వచ్చి బాబు శ్రీని ఈరోజు ఇంటిలో ఉంచుతారా, నాకు తనతో ఆడుకోవాలని ఉంది అని అంటాడు. సురేష్ అలా ఎందుకు అడుగుతున్నారు అనగాకు అర్థమయ్యి ప్రేమ్ను చూస్తూ ఉండగా ప్రేమ్ నవ్వుతూ సరే మావయ్య మీ ఇష్టం, శ్రీ ఈరోజు నువ్వు తాతయ్యతో ఆడుకో, స్కూల్కి రేపు వెళ్ళొచ్చు అని అంటాడు. శ్రీ వెంటనే కారు దిగి సురేష్ దగ్గరికి వెళ్ళి thanks తాతయ్య, నాకు కూడా మీతో ఆడుకోవాలని ఉంది, కానీ డాడీకి కోపం వస్తుందని అడగలేదు, కానీ మీరు భలే అడిగారు అని అంటూ సురేష్ని కాళ్ళను పట్టుకుంటుంది. అది చూసిన ప్రేమ్ అనగా రాగిని నవ్వుతూ ఇద్దరిని చూస్తూ ఉంటారు. సరే మాకు టైం అవుతుంది, మేము వెళ్ళి వస్తాము అని అంటూ ప్రేమ్ అనగా కారు బయటకు వచ్చేస్తారు. కారులో ఉన్న రాణి రామ్ని చూస్తూ ఓయ్ కోతి, నైట్ నాకు ఫోన్ చేసింది నువ్వు అని చెప్పొచ్చు కదా, అనవసరంగా తిట్టాను అని అంటుంది. రామ్ నవ్వుతూ అమ్మ శివంగి, నువ్వు నాకు మాట్లాడటానికి ఎక్కడ అవకాశం ఇచ్చావు చెప్పు, తిట్లు పురాణం మొదలు పెట్టావు కదా అని అంటాడు. అలా ఇద్దరు రాణి కాలేజీ వచ్చే వరకు మాట్లాడుకుంటూ ఉంటారు.
డ్రైవింగ్ చేస్తూ వీళ్ళ మాటలు వింటున్న రాహుల్ నవ్వుతూ సరిపోయారు ఇద్దరికిద్దరు అని అంటూ కార్ డ్రైవింగ్ చేస్తాడు. రాహుల్ మాటలు విన్న రాణి రామ్ నవ్వుకుంటూ ఉంటారు. అలా కొంచెం సేపటికి రాణి కాలేజ్ రావటంతో రాణి ఇద్దరికి బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అజ్ఞాత వ్యక్తిని కలవటానికి వచ్చిన ప్రేమ్ అనగా లెటర్లో రాసిన అడ్రస్కి చేరుకుంటారు. కారు దిగి చుట్టూ చూస్తారు. చుట్టూ చాలామంది ఉండటంతో అలానే సుందర్కి ఫోన్ చేసి మీరు చుట్టూ గమనిస్తూ ఉండండి, నా వెనుక ఎవరూ రావద్దు, ఏమైనా జరిగితే నేను చూసుకుంటాను, మీరు రెస్టారెంట్ని మీ కంట్రోల్లోకి తీసుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ప్రేమ్ వాళ్ళు రావటం చూసిన అజ్ఞాత వ్యక్తులు ఇద్దరూ నవ్వుతూ వాళ్ళు వచ్చారు కానీ మనల్ని పూర్తిగా నమ్మలేదు, వెనుక బాడీగార్డులను మఫ్టీలో తీసుకొని వచ్చాడు అని అంటాడు వాళ్ళల్లో ఒకడు. అవునరా, సరే చూద్దాం, ముందైతే నువ్వు డ్రోన్ బయటకు వదులు, వాళ్ళు వస్తే నిజం తెలుసుకొని అప్పుడైనా మనల్ని నమ్ముతారు ఏమో చూద్దామని అంటాడు. మొదటి వ్యక్తి డ్రోన్కి ఒక లెటర్ పెట్టి బయటకు వదిలి అది ప్రేమ్ దగ్గరకు పంపిస్తాడు. ప్రేమ్ మళ్ళీ అదే డ్రోన్ కావటంతో ఈసారి ఆలోచించకుండా డ్రోన్కి ఉన్న లెటర్ని తీసుకొని ఓపెన్ చేస్తాడు. పక్కనే ఉన్న అనగా కూడా అది చూసి అంటే ప్రేమ్ వాళ్ళు ఉన్న రూమ్ నెంబర్ అంటారా అని అంటుంది. ప్రేమ్ నవ్వుతూ ఆ బంగారం, నీళ్లు నవ్వు ఎటువంటి కమ్యూనికేషన్ వాడకుండా ఈ లెటరు పంపుతున్నారు అంటే వాళ్ళు సాధారణమైన వాళ్ళు కాదు, సరే పద వెళ్ళాక తెలుస్తుంది అని అంటూ లోపలికి వెళ్తారు. ప్రేమ్ ఫేస్కి మాస్క్ అండ్ స్పెట్స్ పెట్టుకోగా అనగా ఫేస్కి తన చున్నీ కట్టుకుంటుంది. హోటల్లో ఎవరూ వాళ్ళని గుర్తుపట్టకుండా అలా వాళ్ళు వెళ్ళవలసిన రూమ్ దగ్గరకు చేరుకుంటారు. డోర్ బయట ఉన్న ప్రేమ్ అనగాలను లోపల నుండి డోర్ బయట ఉన్న చిన్న కెమెరాలో నుండి చూస్తున్న ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తారు. వాళ్ళు డోర్ కొట్టకుండానే వచ్చి డోర్ తీయటంతో అనగా షాక్ అయ్యి అలానే ఉండిపోతుంది. ప్రేమ్కి ఏదో అర్థమైనట్టుగా కూల్గా ఉంటాడు. డోర్ ఓపెన్ చేసిన వ్యక్తి నవ్వుతూ లోపలికి రండి సార్, మీరు కూడా రండి సిస్టర్ అని అంటారు. అనగా భయంగా ప్రేమ్ చేతిని పట్టుకొని ప్రేమ్ వెనుకనే వెళ్తుంది. అనగా భయపడుతుందని అర్థమైన ఇద్దరు నవ్వుతూ భయపడవలసిన అవసరం ఏమీ లేదు సిస్టర్, మేము మిమ్మల్ని ఏమీ చెయ్యం, మీతో కొన్ని నిజాలు చెప్పాలి అని ఇక్కడికి రమ్మని చెప్పాము అని అంటారు. ప్రేమ్ అనగా అక్కడ సోఫాలో కూర్చోగా ఎదురుగా కూర్చొని ఉండగా అప్పటి వరకు అంతా ప్రశాంతంగా వింటున్న ప్రేమ్ ఇద్దరిని చూస్తూ మమ్మల్ని ఎందుకు పిలిచారు, ఎందుకు నన్ను కలవాలి అనుకున్నారో చెప్పండి. చెబుతాను ప్రేమ్, అంతా చెప్తాను, నేను చెప్పింది విన్న తర్వాత మీరే మమ్మల్ని నమ్ముతారు అని అంటాడు వారిలో రెండో వ్యక్తి. శ్రీ మీకు ఎలా తెలుసు, ఇంకా అనగా తను కూడా మీకు ఎలా తెలుసు అని అంటాడు కొంచెం గంభీరంగా ప్రేమ్. ప్రేమ్ మాటలకు ఆ అజ్ఞాత వ్యక్తులు ఇద్దరు నవ్వుతూ కూల్ మిస్టర్ ప్రేమ్ అని అంటాడు ఇద్దరిలో ఒకరు. సరే చెప్తాను, కానీ దానికన్నా ముందు మేము అనగాతో కొంచెం మాట్లాడాలి అని అంటారు.
ప్రేమ్ వాళ్ళని చూస్తూ సరే, మీరు ఏం మాట్లాడాలనుకున్నా నా ముందే మాట్లాడాలి అని అంటాడు. సరే అని అంటాడు వాళ్ళలో మొదటి వ్యక్తి. అనగా మేము ఎవరో కాదు, మీ అక్క సంధ్య ప్రేమించిన అభయ్ ఫ్రెండ్స్. నా పేరు జీవన్, తన పేరు చక్రి. మేము ముగ్గురం చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. మేము బోర్డర్లో ఉంటాం. పాప కోసం జాబ్ వదులుకొని ఇలా తిరుగుతున్నాం. ఇప్పుడు అయినా మమ్మల్ని నమ్మండి. మీకు కొన్ని నిజాలు చెప్పాలి. మేము చెప్పిందంతా ప్రశాంతంగా వినండి. ప్రేమ్ అసలు శ్రీ నీ దగ్గరకు ఎలా వచ్చిందో తెలుసా అని అంటాడు చక్రి. ప్రేమ్ ఏదో ఆలోచిస్తూ నైట్ మేము కంపెనీ మీటింగ్కి వెళ్ళి వస్తుంటే రోడ్డు మీద కనిపించింది అని అంటాడు. చక్రి నవ్వుతూ కాదు, మేము ప్లాన్ చేసి నీకు చేరేలా చూసాం. పాపని నువ్వు మాత్రమే కాపాడగలవని. శ్రీ ఎవరో కాదు, అనగా వాళ్ళ అక్క సంధ్య అభయ్ల కూతురు అని అంటాడు చక్రి. ప్రేమ్ అనగాలను చూస్తూ ఇప్పుడు మేము నిన్ను కలవకుండా చాలా పెద్ద కారణం ఉంది. శ్రీ చాలా పెద్ద ప్రమాదంలో ఉంది. తనని చంపటానికి చూస్తున్నారని అంటాడు జీవన్. ప్రేమ్ కోపంగా ఎవరు నా కూతుర్ని చంపటానికి నీ కనీసం తన దరిదాపుల్లో కూడా వెళ్ళినా ఆ వెళ్ళిన మరుక్షణమే వాళ్ళ ప్రాణం తీస్తాను అని అంటాడు ప్రేమ్. చక్రి మాటలు విన్న అనగా ప్రేమ్ షాక్ అయ్యి అలానే ఉండిపోతారు. కొంతసేపటికి తేరుకున్న అనగా ప్రేమ్ని చూస్తూ ఏడుస్తూ ప్రేమ్ ప్రేమ్ శ్రీ శ్రీ మా అక్క కూతురు అంట అని అంటుంది. చక్రి అనగాని చూస్తూ నీ గతం ఏంటి మాకు కానీ భర్తకు కానీ ఇప్పటి వరకు తెలీదు. నీ గతాన్ని చెబితే మీ అక్క బావ గురించి మేము చెప్తామని అంటాడు. అనగా ఏడుస్తూ చెబుతాను, ఇప్పటి వరకు నా భర్తకు కూడా నా గురించి ఏమీ తెలీదు. ఇప్పటికైనా చెప్తాను అని అంటూ ప్రేమ్ చేతిని పట్టుకొని ప్రేమ్ ఇంటికి వెళ్ళాలి. నా గతం గురించి శ్రీ గురించి అందరికీ తెలియాలి అని అంటుంది. ప్రేమ్ కూడా ఇంకా ఏమీ మాట్లాడకుండా సరే అని అంటూ అనగా చేతిని పట్టుకుంటాడు. చక్రి జీవన్ని చూస్తూ మీరు కూడా మాతో పాటు రండి, అక్కడ మాట్లాడుకుందామని అంటాడు ప్రేమ్. చక్రి ప్రేమ్ని చూస్తూ లేదు ప్రేమ్, మేము బయటకు రాలేము. మేము బ్రతికి ఉన్నాము అని బయట ఎవరికీ తెలియదు. వాడు మమ్మల్ని కూడా చంపడానికి చూస్తున్నాడు అని అంటూ చక్రి ఒక ఫైల్ అండ్ పెన్ డ్రైవ్ తీసి ప్రేమ్ చేతిలో పెడతాడు. ప్రేమ్ వాటిని చూస్తూ ఏంటి ఇది అని అంటాడు. జీవన్ ప్రేమ్ని చూస్తూ శ్రీని చంపడానికి కారణం వీటి కోసం శ్రీని చంపాలి అనుకుంటున్నారు అని అంటాడు. ప్రేమ్ ఇద్దరిని చూస్తూ మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, మీరు నా మీద నమ్మకం ఉంచి నాతో పాటు రండి అని అంటాడు. చక్రి జీవన్ ఇంకా ఏమీ ఆలోచించకుండా సరే అని అంటారు. యు ప్రేమ్ కింద ఉన్న సుందర్కి ఫోన్ చేసి కొంచెం సేపు మాట్లాడి అక్కడే కూర్చుంటాడు. సుందర్ కొంతసేపటికి ప్రేమ్ ఉన్న రూమ్కి వచ్చి డోర్ కొడతాడు. డోర్ ఓపెన్ చేసి ఉండటంతో సుందర్ లోపలికి రావచ్చు అని అంటాడు ప్రేమ్. సుందర్ లోపలికి వచ్చి ఒక బ్యాగ్ని ప్రేమ్కి ఇచ్చి బాస్ మీరు అడిగినవన్నీ ఈ బ్యాగ్లో ఉన్నాయి అని చెప్పి రూమ్ బయట వెళ్ళి నుంచుంటాడు. ప్రేమ్ బ్యాగ్ని చక్రికి ఇస్తూ మీరు ఈ మాస్క్ వేసుకోండి, మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టరని అంటాడు. చక్రి జీవన్ ఆ మాస్కులను చూసి నవ్వుతూ ప్రేమ్ ఆలోచనలకు మనసులోనే మెచ్చుకొని ఆ మాస్కులని వేసుకుంటారు. అవి అచ్చం మనుషుల మొహాల్లా ఉండటంతో ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. సరే ఇప్పుడు అంతా ఓకే కదా, మనం వెళ్ళొచ్చు అని అంటాడు ప్రేమ్. నలుగురు బయటకు వచ్చి ప్రేమ్ కారులో కూర్చోగానే ప్రేమ్ కార్ని పోనిస్తాడు. వెనుక సుందర్ ఇంకా కొంతమంది బాడీగార్డులు ఇంకో కారులో ప్రేమ్ కారు వెనుక వస్తూ ఉంటారు. ప్రేమ్ కారు నడుపుతూనే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెబుతాడు. అలానే రాహుల్ ఇంకా రామ్ రాణికి కూడా ఫోన్ చేసి త్వరగా ఇంటికి రమ్మని చెబుతాడు. ప్రేమ్ గంట తర్వాత అందరూ ఇంటికి చేరుకోగా ప్రేమ్ వాళ్ళు కూడా ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకున్న ప్రేమ్ సురేష్ని శ్రీని తన స్టడీ రూమ్లోని తీసుకొని వచ్చి వెళ్ళి మావయ్య మీరు శ్రీతో ఈ రూమ్లో ఉండండి, మీకు సౌండ్ ఎక్కువగా వినపడకూడదు, ఈ టైంలో జాగ్రత్తగా ఉండాలి అని అంటాడు. ఈ టైంలో మీరు జాగ్రత్తగా ఉండాలి అని అంటూ వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. ప్రేమ్ తన మీద చూపిస్తున్న కేరింగ్కి సురేష్ మనసులో నాకు కొడుకు లేని లోటు నీ వల్ల తీరుతుంది ప్రేమ్, నిజంగా నువ్వు దొరకటం నా కూతురు అదృష్టం అని అనుకుంటూ ఉండగా శ్రీ సురేష్ కాళ్ళను పట్టుకొని తాతయ్య రా మనం ఆడుకుందామని అంటుంది. సురేష్ నవ్వుతూ శ్రీతో ఆడుకుంటూ ఉంటాడు. ప్రేమ్ కింద జరిగేవేవి సురేష్కి వినకుండా ఉండటానికి సౌండ్ ప్రూఫ్ అయిన తన స్టడీ రూమ్లో ఇద్దరిని ఉంచుతాడు. అందరూ హాల్లో కూర్చొని అయోమయంగా ప్రేమ్ని చూస్తూ ఉంటారు. ప్రేమ్ చక్రి జీవన్లను చూడగా వాళ్ళు తన ఫేస్కి ఉన్న మాస్కులను తీసి అక్కడ ఉన్న టేబుల్ మీద పెడతారు. అది గమనించిన అందరూ షాక్ అయ్యి వెంటనే అలానే ఉండిపోతారు. చక్రి మాట్లాడుతూ మేము మీ అందరికీ కొన్ని నిజాలు చెప్పాలి అని వచ్చామని అంటూ తమ పాకెట్లో నుండి చక్రి ఒక ఫోటో తీసి టేబుల్ మీద పెడతాడు. అందరూ ఆ ఫోటోని చూస్తూ ఉండగా అనగా ఆ ఫోటో చేతుల్లోకి తీసుకొని అలానే చూస్తూ ఉండిపోతుంది. రాగిణి అనగా తల మీద చెయ్యి వేసి అమ్మ అనగా ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరు, నువ్వెందుకు అలా ఉన్నావు అని అంటారు. రాగిణి మాటలకు అనగా ఏడుస్తూ తను శ్రీకి అమ్మ, మా అక్క సంధ్య అని అంటుంది. అనగా మాటలకు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా షాక్ అయ్యి అలానే ఉండిపోతారు. ప్రేమ్కి ముందే తెలియటంతో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా చూస్తూ ఉంటాడు.